Hey hi hello. యాత్రికుల పరంగా తప్పకుండా విజిట్ చేయాల్సినవి ఈ జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, ఇవన్నీ నాలుగు ధాములు, ఇవన్నీ చూడాల్సినవి జీవితంలో ఒకసారి. కానీ మరి నేను ఈ శక్తిపీఠానికి వెళ్ళానా లేదో వీడియో చివరి వరకు చూడండి.
మొదలైన కారుచుట్టు రోడ్లు పచ్చని ఈ చెట్ల మధ్యన ఎర్రగా మెరిసిపోతా ఉన్నాయి. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. మా ఇంటి దగ్గర కూడా అప్పుడు ఎప్పుడో ఉన్నాయి, కానీ ఈ కాలగమనంలో కలిసిపోయినాయి. ఇక్కడైతే రెడ్గా మెరిసిపోతా ఉన్నాయి కారు చుట్టే ఈ రోడ్డు అయితే. ఇక్కడ బస్ స్టాండ్ల దగ్గర ఇలా నీళ్లు కూడా ఉన్నాయి, వాటర్ ట్యాంకులు. చూసాం కదా మనం నేపాల్ స్టేట్, నేపాల్ రైడ్లో అయినా నేషనల్ హైవేస్ పైన చూసాం. వేరే స్టేట్లలో ఎక్కడా లేవు, కానీ ఈ తెలంగాణ స్టేట్లో మాత్రం నీళ్లు కూడా ఉన్నాయి బస్ స్టాండ్ల పక్కన. మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో రోడ్డు అయితే ఎట్టుండిందంటే కని విని ఎరుగని రీతిలోనే, ఇప్పటిదాకా మనం చూడని విధంగానే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో రోడ్డు అనేది. ఆడాడో గుట్ట ఎక్కితే మధ్యలో గుట్ట దిగిపోయి మళ్ళీ ఎక్కే గుట్టంతా ఎక్కుకుంటా ఎక్కుకుంటా వచ్చేసాం మనం. అంత గుట్ట ఎక్కేసాము. ముందు పక్కన ఎట్టుంటాయో రోడ్లు. ఆ సింగిల్ నుంచి ఇదేనాబా అంత విశాలంగా కనిపించే ఊరుగా అంటే ఆడ వెనక పక్క కనిపించే ఊరుగానే అంత విశాలంగా లేకుండా అంటే ఆడ వచ్చినా కానీ చిన్న చిన్న హోటల్స్ డాబాలు తప్పితే ఇండ్లుగా అంటూ ఊరుగా అంటూ కనిపించలే. ఇది ఒకటి కనిపించింది కాస్త ఊపిరి పీల్చుకునేట్లు. మాస్ట్రో చైన్ ఎందుకో స్ట్రక్ అవుతుంది నాకు తెలిసి. నేషనల్ హైవేస్లో మాత్రం ఈ రూట్ అంతా మనకే, ఈ లైన్ అంతా. ఆ డబల్ లైన్లో వాళ్ళు పోతారు, ఈ లైన్లో మనం పోతూ ఉండాలి అంతే. ఇంకెవరు రారు అసలు. బైకులు కూడా అన్నీ ఆ డబల్ లైన్లలో పోతాయి, ఆ సింగిల్ లైన్లో మనకు ఒక్కటే ఇది. మన మాస్ట్రో ఏమైనా స్పెషల్ కదా, వితౌట్ పొల్యూషన్. ఈ మాదిరిగానే మార్క్ వేసి పారేయాల. సైక్లిస్టుల కోసమే రోడ్స్ తయారు చేసేయాలి ఇండియాలో కూడా. అప్పుడు దూసుకొని వచ్చేస్తారు అంతా, ఎక్కడ లేని వాళ్ళు. ఇదిగో ఆడ కనిపిస్తున్నది ఎర్రవెల్లి, ఎర్రబల్లి, ఎర్రవల్లి, ఏదో ఎర్రబెల్లి, ఎర్రపల్లి ఏదో ఊరైతే అదే. రెండు డైవర్షన్గా ఉంటుంది. ఒకటేమో హెచ్వైడి వెళ్తుంది, ఇంకొక డైవర్షన్ ఇంకొక రూట్గా వెళ్తుంది.
ఇందో ఇక్కడైతే రెండు రోడ్లుగా వచ్చింది. గద్వాలకు వెళ్తే ఆడ కోట ఉంటుందంటావా, లేదంటే కొత్త కోట వెళ్ళే దారిలోనే. గద్వాలకు వెళ్తే అమ్మో అరుంధతి. మరి ఎటువైపు ఎటువైపు ఇంతకీ గద్వాల అరుంధతి గద్వాలేనా? నాకెందుకో డౌట్గా ఉండదే. వదల బొమ్మాలి వదల గద్వాల కాదేమో, అది గద్వాల ఇది గద్వాల అని. ఇక్కడ ఏదో పెద్ద జాతరగానే ఉండదు మొత్తం, అన్ని ఊర్లకు సంబంధించి ఇక్కడే ఉన్నారు జనము. అబ్బా జాతర జాతరే మొత్తం. ఆ జాయింట్ వీళ్ళు తిరగడము కానొచ్చందే కానొచ్చందిలే. ఈ పక్కన చూడండి, ఆ నదిలో ఎవరో స్నానాలు, పుణ్యక్షేత్రాలు. కృష్ణానది రివరు, కృష్ణానది పైన వెళ్తూ ఉన్నాం మన డెస్టినేషన్ వైపు. మధ్యాహ్నం అయితే తుంగభద్రా నది, ఇప్పుడు కృష్ణా నది. అసలు అనుకోలేదు నేను రెండు ఇక్కడ ఉంటాయని. ఆ తుంగభద్రా నది వచ్చి కృష్ణా నదికి జీవనది లాంటిది, జీవజలం. చాలా సంతోషంగా ఉంది నాకు. కాకంటే ఒకటే బాధ, నదిలో నీళ్లు లేవు. అదే నీళ్లతో జలకళలాడుతూ ఉంటేనా జలకళ అనేది ఎంత బాగుంటుంది. హైదరాబాదు మొదటి రోజు స్టార్ట్ అయినప్పుడు కడపలో ఎంత ఉన్నిందే అది ఇప్పుడు చూడండి ఎంతకు తెచ్చేసానో. అనుకుంటే ఏదైనా అసలు అనుకోలేదు హైదరాబాద్కు వస్తానని. వస్తానని తెలుసు, కాకంటే ఇప్పుడే అనుకోలేదు నేను. అదేదో కాస్త పెద్ద ఊరుగానే కనిపించింది, పెబ్బేరు అనుకుంటాను. పెబ్బేరు నాకు బోర్డులో ఎప్పుడో చూశాను, అదే అని అనుకుంటున్నాను. ఆ ఊర్లోకి పోయినా కానీ ఈ రాత్రికి అయితే మనకు స్టే స్టే మనం వెతుక్కుంటా వెళ్ళకూడదులే, మనం వెళ్ళే దారిలోనే దొరుకుతుంది అని నా నమ్మకం. అంతే అంతే కదా, మనం వెళ్ళే దారిలో ఇంకెక్కడ అని అనిపిస్తే అక్కడ ఆగిపోవడమే.
లాయ్ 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 లా లా లాయ్ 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 ఆ లా లా లాయ్ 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 ఆ.
ఈ నేషనల్ హైవే పైన ఇంకో నూట యాభై రెండు కిలోమీటర్లు వెళ్ళాలి. ఇక్కడైతే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు టాయిలెట్ కాంప్లెక్స్ అని టాయిలెట్సే నిర్మించేశారు రోడ్డు పక్కన. మనకి ఎన్హెచ్ సిక్స్టీన్లో కనిపించలేదు కానీ అవే పెద్ద పెద్ద లారీ లారీలు ఆపే ప్లేసులు అయితే కనిపించాయి కానీ ఇలా సపరేట్గా టాయిలెట్స్ అంటేనే కనిపించడం కనిపించలే. ట్రక్కు లేబై టాయిలెట్ కాంప్లెక్స్, అదే ట్రక్కుల కోసమే. ఇంత పెద్ద నేషనల్ హైవేస్లో ట్రక్కుల కోసమే, ఎందుకంటే వాళ్ళే కదా టోల్ ప్లాజా ఎక్కువ కడతా ఉండేది, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళే అది. అదే ఆ ట్రక్ లేబైలేకే వచ్చాము. బ్యాక్ సైడ్ వాళ్ళే మాట్లాడుతూ ఉంటే అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ట్రక్ లేబై లారీ డ్రైవర్ల కోసమే, ఎందుకంటే వాళ్ళే కదా మోస్ట్లీ ఎక్కువ టోల్ ప్లాజాలు కడతా ఉండేది, అందుకని వాళ్ళ కోసమే స్పెషల్ కేటగిరీ కింద ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనే కాదు వేరే చోట్ల కూడా పెద్ద పెద్ద లేఅవుట్లుగా ఉంటాయి పార్కింగ్ ప్లేసులు. ఈ టైం కంటే ఇంకాస్త ఒక ఇరవై నిమిషాల ముందే అయితే మన రైడ్ ఈ పెబర్తి అనే ఊర్లో, ఊరు దాటాకే పెట్రోల్ పంపులో అయితే స్టాప్ అయిపోయింది. ఇక్కడి నుంచి హైదరాబాద్.
ఇక వర్ష కూడా వచ్చేసింది ముచ్చట్లు పెట్టుకునేదానికి, తోడుగా ఎవరు లేరు కదా. వచ్చేసి చాలాసేపు ముచ్చట్లు పెట్టుకునింది. మరి మార్నింగ్ ఎలా పరిస్థితో చూడండి మీరే. ఎందుకు
శ్రీరామ్.
వర్ష అయితే నైటు వచ్చింది ఓ మోస్తారుగానే పోట్లాడి పలకరించి అన్ని విధాలుగా మాట్లాడి మాట్లాడి చాలాసేపే ఉండి వెళ్ళిపోయింది.
అయితే వర్షం పడతానే ఉండింది. చూడండి, మరి వర్షం వచ్చింది.
కానీ టెంట్ లోపలికైతే నీళ్ళు అనేవి రాలేదు. థర్టీ పర్సెంట్ టెంట్ అనేది చెక్ చేసి ఓకే చేసినట్టే, ఎందుకంటే టూ లేయర్స్గా కాబట్టి very protectable in tent. Last time మనం తీసుకున్న టెంట్ అయితే ఈ క్వాలిటీది కాదు అసలుకి. ఇదైతే ఎంతటి వర్షాన్నైనా కానీ పలకరిస్తూ అలానే ఉండిపోవచ్చు.
వర్షం అయితే ఒక రొంత పడేసి ఆరిపోయి చచ్చిపోయింది.
ఇక బై హాయ్ హలో, ఈరోజైతే చాలా బాగానే గడి బా చాలా బాగే గడిచింది. ఎన్నెన్నో చిన్న చిన్న ఊర్ల నుంచి ఒక నేషనల్ హైవే పైకి వచ్చేసి దేశంలోనే అతిపెద్ద national highway N H forty four, అక్కడి నుంచి తుంగభద్ర నదిని చూడడం, కృష్ణా నదిని చూడడం, కర్నూలులోని కొండారెడ్డి బుర్జును చూడడం, ఇవన్నీ ప్రదేశాలు చూడడం వితౌట్ పొల్యూషన్ ట్రావెలింగ్ సైక్లింగ్ చేస్తూ ఈ ప్రదేశాలన్నిటికీ రావడం, ప్రతిరోజు కొత్త కొత్త ప్రదేశాలని చూడడం, కొత్త కొత్త మనుషుల్ని కలవడం, కొత్త కొత్త ప్రదేశాల్లో స్టే చేయడం అనేది ఎప్పటికీ గుర్తుండిపోయే మెమరీస్ ఇవి జీవితంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరి పలకరింపుల్లో ఒక మిత్రునిగా చూస్తూ సంతోషంగా ట్రావెల్ చేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. ఇవాళ అయితే ఈ పెబ్బేర్ అనే ఊర్లో అయితే స్టే చేశాను. మొత్తానికైతే ఇలా గడిచింది ఈరోజు చాలా సంతోషంగా. ఈ శక్తిపీఠానికి అయితే వెళ్ళలేదు మేము.